ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు నన్ను చూడగానే నా నుదుటిన ఉన్న ఓంకార గుర్తుని తాకు బిడ్డ, ఆ ఓంకారాన్ని తాకిన క్షణం నీ మనసులో ఉన్నటువంటి కోరిక, నువ్వు అనుకుంటున్నటువంటి ఆశ అనేది నెరవేరుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే ఇచ్చేశారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం వినే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాబాగారి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి అంటే, నన్ను చూడగానే నా నుదుటిన ఉన్న ఓంకారాన్ని తాకిన వెంటనే నీ మనసులో ఉన్న భావాలన్నింటినీ నేను అర్థం చేసుకోగలను బిడ్డ. నీ గురించి ఎవ్వరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నీ బాబాని నేను అర్థం చేసుకోగలను. నీ గురించి ఎవ్వరికీ తెలియకపోయినా నాకు తెలుసు కదా. నీ అంతులేని దుఃఖాన్ని నీలో నువ్వు ఎంతసేపు అలా దాచిపెట్టుకుంటావు? కనీసం ఈ మధ్య నాతో కూడా చెప్పకుండా మానేశావు. నీ మనసుకు వచ్చిన అంత కష్టమేమిటో చెప్పవచ్చు కదా. నువ్వు చెప్పకపోయినా నువ్వు చేసేటువంటి నీ పనుల ద్వారా, నీ కదలికల ద్వారా నీ అంతరాత్మలో కొలువై ఉన్న ఈ సాయికి నువ్వు కప్పిపుంచాలి అని చూస్తున్న ఈ ప్రయత్నం చూస్తూ ఉంటే నాకు జాలిగా ఉంది. నీ మనసులో కొలువై ఉన్న ఈ సాయికి నువ్వు ఎంత మాత్రం ఈ విధంగా కప్పిపుచ్చగలవు చెప్పు? ఎన్ని రోజులు ఇలా దాచిపెట్టగలవు? పో బాబా, నీకన్నీ తెలుసు కదా, నువ్వు అన్నీ చూస్తున్నావు కదా, ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నావు? నా కలను సాకారం చేసుకునేందుకు నేను ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నానో నీకు తెలియదా చెప్పు? అందుకోసం నా దగ్గర ఉన్న తెలివితేటలన్నీ కూడా నేను పొందాలి అనుకున్న దానికోసం నా లక్ష్యాన్ని నేను ఎంతగా అనుకున్నానో దాన్ని నేను పొందలేకపోతున్నాను బాబా. ఎందుకు బాబా నన్ను ఇంతగా పరీక్షిస్తున్నావు? కాలంతో పాటు నువ్వు కూడా నన్ను ఇలా పరీక్షిస్తూ ఉంటే నేను ఇంకెవరికి చెప్పుకోవాలి చెప్పు? నా చదువు పూర్తయింది మొదలు ఎన్ని రోజులుగా నేను ఇలా ప్రయత్నిస్తూ ఉండాలి? నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అని నా కోసం వచ్చినటువంటి చిన్న చిన్న అవకాశాలన్నింటినీ కూడా వదులుకున్నాను. నేను చదివినటువంటి చదువు నాకు ఏదో ఒక దారి చూపిస్తుంది అనే ఒక ధైర్యం ఉండేది. అలాగే నేను కూడా ఎంతో శ్రమ చేశాను. అదంతా నువ్వు చూడకుండా ఉండవు కదా. కానీ అన్నీ నువ్వు చూస్తూనే ఉంటావు. నాకంటే కూడా నీకే ఎక్కువ బాగా తెలుసు నా గురించి అని నాకు పూర్తి నమ్మకం ఉంది బాబా. కానీ నేను ఎన్ని రోజులు ఇలా ఎదురు చూస్తూ ఉండాలి బాబా? నాకైనా అవకాశం వదులుకొని నేను ఎన్ని రోజులు ఇలా ఎదురు చూడాలి? నన్ను నేను నిరూపించుకునేందుకు నాకు ఒక్క అవకాశం ఇవ్వు బాబా, చాలు బాబా. నిన్ను నేను ఎక్కువగా ఇబ్బంది పెట్టాలి అని అనుకోను. నా రాత ఎలా ఉంటే అలానే జరుగుతుంది అని నేను అనుకుంటాను. నాకు ఎందుకు బాబా నువ్వు ఇలా ఆలస్యం చేస్తున్నావు? నువ్వంటే నాకు ప్రాణం.
నిన్ను నేను చాలా ఆరాధిస్తూ ఉన్నాను. నాలో ఏదో ఒక తెలియనటువంటి భయం గూడు కట్టుకుపోయి ఉంది. ఎందుకంటే ఎక్కడ నిన్ను నేను దూరం చేసుకుంటానో, ఎక్కడ నిన్ను నేను ద్వేషిస్తానో అనే నాకు భయం ఎక్కువగా ఉంది. అందుకే నేను కొన్ని రోజులుగా అనుభవిస్తున్న బాధని నీతో కూడా నేను పంచుకోవాలి అని అనుకోవటం లేదు బాబా. నిజంగా నువ్వు నన్ను అర్థం చేసుకుని ఉంటే నా పరిస్థితి, నా ఆర్థిక పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి నీకు తెలిసిందే కదా. ఇక నా కోసం ఒక అవకాశం రాబోతుంది అని చెప్పావు. ఆ అవకాశం కోసం నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నాను. నేను చేసే పనులన్నీ కూడా నా కోసం, నా కుటుంబం కోసమే చేస్తున్నాను. కానీ ఇక ఎన్ని రోజులు ఇలా ఎదురు చూస్తూ ఉండాలి? ఇక ఎన్ని రోజులైనా నేను ఇక ఖాళీగానే ఎదురు చూస్తూ ఉండమంటావా? తెలిసిన వాళ్ళందరూ కూడా నన్ను చులకనగా చూస్తున్నారు. వారి మాటలకు నాకు చాలా బాధ కలుగుతుంది. ఒక్కొక్కసారి నా ఆత్మవిశ్వాసం కూడా సన్నగిల్లుతూ ఉంది. ఇక నాకు పరీక్షలు పెట్టకుండా నేను అనుకున్నటువంటి కంపెనీలో నాకు ఒక మంచి జాబ్ వచ్చేలా దీవించు బాబా. ఇక నీ బాధనంతా కూడా నీ సాయితో పంచుకున్నావు కదమ్మా. ఇక నుంచి నీ సాయి చెప్పే సమాధానం కోసం ఎదురుచూడు. కారణం లేకుండా నీ బాబా ఎప్పుడూ కూడా ఒక సందేశాన్ని నీకు వినిపించడు. తప్పకుండా ఎవరినో ఒకరిని ఉద్దేశింపబడేలా, తగినటువంటి సమయానికి వారిని ఉద్దేశింపబడేలా ఒక సందేశాన్ని వారికి వినేలా చేస్తాడు. అది నమ్మిన వారికి తగినంత ఉపశమనంతో పాటు నాపై నమ్మకాన్ని కూడా పెంచుతాను. నాపై ఉన్న నమ్మకాన్ని కోల్పోకుండా వారి ఆదేశాలకు ఆ నిమిషం అడ్డుకట్ట వేసేలా నా సందేశం వినిపిస్తాను. అలాగే మీ మనసులో ఉన్న ఆవేశాన్నంతా కూడా కొందరికి పైకి చెప్పలేకపోయినా మీరు ఉండేటువంటి పరిస్థితిని తప్పకుండా అర్థం చేసుకుంటాను. మీకోసమే కదా ఆ భగవంతుడు నన్ను ఈ భూమి మీదకు పంపించాడు. మీలో ఒకటైనటువంటి ఈ భూమి మీద అవతరించినటువంటి ఆ రామయ్యను నువ్వు ఇప్పుడు ఆదర్శంగా తీసుకోవాలి. అది ఎలాగో తెలుసా? రామయ్యకు అందేటువంటి గౌరవం అంత సులభంగా ఏమీ ఆయనకు దొరకలేదు. ఆయన భగవంతుడే కావచ్చు, కానీ ఆయనకి దక్కేటువంటి గౌరవం కూడా అంత సులువుగా ఏమీ ఆయనకు దొరకలేదు. అందుకోసం ఆయన ఎప్పుడూ ఏమీ ఆశించలేదు. ఆయన కష్టమేదో ఆయన చేసుకుంటూ వచ్చాడు. పద్నాలుగు సంవత్సరాల పాటు వనవాసం చేశాడు. తర్వాత ఆయనకు దక్కేటువంటి గౌరవం ఆయనకు దక్కింది. కాబట్టి నువ్వు కూడా ఎన్నో రోజుల పాటు, ఎన్నో సంవత్సరాల పాటు నిరీక్షిస్తూ వచ్చావు కదా. కాలానికి నిర్దిష్ట సమయంలో ప్రతి ఒక్కరికి ఇలానే జరగాలి అని రాసిపెట్టి ఉంటుంది. వీరికి ఈ సమయంలో ఇదే జరగాలి అని ముందే రాసిపెట్టి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకున్నటువంటి కర్మానుసారాలే.
వీటికి తగినంత ఫలితం అలాగే విపరీతాలు కూడా ఉంటాయి. మంచిని మీరు ఏ విధంగా అయితే ఆనందిస్తారో చెడుని కూడా మీరు స్వీకరించే తీరాలి. కానీ ఆ సమయంలో కాస్త ధైర్యంగా ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా కృంగిపోకూడదు, నిరాశ చెందకూడదు. భగవంతుడి తోడు మనకు అవసరం అనుకున్నప్పుడు భగవంతుని పాదాలు గట్టిగా పట్టుకోవాలి. ఆయన తప్పకుండా మీకు దారి చూపిస్తాడు. మీ నిరీక్షణ ఫలించే రోజు అతి త్వరలోనే ఉంది. ఎవరో చూసి నిన్ను ఎగతాళి చేస్తున్నారు అని అన్నావు కదా, అవేమీ కూడా నువ్వు పట్టించుకోవద్దు బిడ్డ. ఎందుకంటే ఆ మాటలు ఏమీ నీకు గుచ్చుకోవు కదా. అది మానవ నైజం. వాటిని ఏమీ నువ్వు పట్టించుకోవద్దు. నీకు నీ సాయి అనుగ్రహాన్ని కురిపించబోతున్నాడమ్మా. బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు గొప్ప ఫలితాన్ని పొందబోతున్నావు. నిన్ను నువ్వు నిరూపించుకొని నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటావు. నేను చెబుతున్నాను కదా బిడ్డ, ఇక నువ్వు చింతించని అవసరమే లేదు. అలాగే నువ్వు బాధపడని అవసరమూ లేదు. నిన్ను నేను ఎప్పుడూ దూరం చేసుకోను. నీ ఆశలు కూడా నేను చిదిమివేయను. సంతోషంగా ఉండు బిడ్డ. నువ్వు కోరుకున్నటువంటి మాటను నేను నిజం చేస్తాను కదా. అలాగే నువ్వు నా ఆలయానికి నా దర్శనం కోసం వస్తావు. ముందు నువ్వు అనుకుంటున్నటువంటి పనిని జాగ్రత్తగా నిజాయితీగా నీ పనిని నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళు. ఏదో ఒక రోజు నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు తప్పక చేరుకుంటావు. ఎన్నో రోజుల తర్వాత ఈ సందేశాన్ని నీకు వినిపిస్తున్నాను అంటే అర్థమేమిటో తెలుసా? నీ జీవితానికి ఆనందకరమైనటువంటి రోజులు వస్తున్నాయి అని అర్థం చేసుకో. అలాగే నీ మనసులో ఉన్నటువంటి బాధను నాతో పంచుకోనవసరం లేదు. నాకు నేనుగా తెలుసుకున్నాను కాబట్టే నీకు నేను దైవాన్ని అయ్యాను. అలాగే నువ్వు నమ్మినటువంటి గురువును అయ్యాను. కాబట్టే నీ బాధను అర్థం చేసుకుని నువ్వు నమ్మినటువంటి ఈ సాయిని నీకు సమయానికి ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను. ఇప్పుడైనా ఇక సంతోషంగా ఉంటావు అని చెప్పి మాటిస్తావు కదూ. నీ మీద నమ్మకంతో నేను నీకు నా ఆశీర్వాదాన్ని ఇస్తున్నాను బిడ్డ. కాబట్టి నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.